నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు బీసీ సంఘాలన్నీ బంద్కు పిలుపునిచ్చినాయి. రాష్ట్రం మొత్తం మీద నిన్న ప్రశాంతంగానే బంద్ జరిగిందనే చెప్పుకోవచ్చు. అక్కడక్కడ కొన్ని చోట్లల్లా ప్రైవేట్ స్కూల్స్ కానీ ఆ తర్వాత అరాకొరా జరిగినా కానీ మిగతా అన్ని చోట్లలో మాత్రం తొంభై తొమ్మిది శాతం నిన్న బీసీ సంఘాల బంద్కు అన్ని విద్యా సంస్థలు కానీ ఆ తర్వాత ఆర్టీసీ ఎక్కడికక్కడ నిలిచిపోయి మొత్తం మీద నిన్న బంద్ వందకు వంద శాతం సక్సెస్ జరిగిందని చెప్పుకోవచ్చు. కానీ అక్కడక్కడ రాష్ట్రంలోని అగ్రకుల నేతలు కొందరు పార్టిసిపేట్ కాలేదు. అయినా పర్వాలేదు, అక్కడక్కడ కొందరు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ అయ్యి మొత్తం మీద కొన్ని పార్టీలకు సంబంధించినంత వరకు మాత్రమే కొంతమంది అగ్రకుల నేతలు బయటకు రాలేదు. మిగతా వాళ్ళు అందరూ ప్రశాంతంగా వచ్చిర్రు. దాంతోపాటు నిన్న కవిత కూడా, కవిత తన కుమారుడితో పాటు బంద్లో ప్రశాంతంగా ఆమె పాల్గొన్నది నిన్న. మొత్తానికైతే ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమమే వచ్చిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసం, బీసీ హక్కుల సాధన కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రాజకీయ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అన్నిటిలో నలభై రెండు శాతం మాకు వాటా కావాలంటూ మొత్తం మీద బీసీ సంఘాలందరూ ఐక్యమైననే చెప్పుకోవచ్చు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్తే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ని వందకు వంద శాతం సంపాదించుకోవచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మొత్తం మీద బీసీ సంఘాలు మొత్తం బీసీ సంఘాలలో బీసీ కులాలలో కానీ మొత్తం మీద ఒక్క వంద ముప్పై ఎనిమిది కులాలు మొత్తం బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. వందకు వంద శాతం ఒక్క మాధవరెడ్డి ఒక్కడే కేసు వేయడం వల్ల ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆ తర్వాత కాంగ్రెస్ కానీ ఎంఐఎం కానీ అంటే ఉన్నటువంటి ఏ పార్టీలు కూడా అన్ని పార్టీలు కలిసి వామపక్షాలు వీళ్ళందరూ కలిసి అఖిల పక్షంగా నిన్న ఏర్పడి బీసీ సంఘాలకు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కు అనుకూలంగా అందరం మేమున్నాం అంటూ మేమున్నాం అని మొత్తం మీద పోటా పోటీగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంధు వందకు వంద శాతం నిన్న సక్సెస్ జరిగిందని చెప్పుకోవచ్చు. దీని తర్వాత బీసీ జేఏసీ మొత్తం మీద కార్యాచరణ ఏం రూపొందిస్తుందో దాని ప్రకారమే బీసీ సంఘాలు కానీ తర్వాత ఉద్యమం అనేది బీసీ ఉద్యమం అనేది ముందుకెళ్తది అంటూ పలువురు బుద్ధిజీవులు ఆ తర్వాత పలువురు మేధావులు వివరించారు. ఇక వార్తాపత్రికల్లో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.